హాయ్ అందరికీ, ఈ వీడియోలో హార్వెస్టింగ్ ఛాంబర్స్ అయితే కట్టిస్తున్నానన్నమాట. ఈ హార్వెస్టింగ్ ఛాంబర్ల వల్ల ఉపయోగం ఏంటి, అలానే ఎలా కట్టిస్తున్నాను అనే దాని గురించి ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మొదటిగా మనకిచ్చిన డ్రాయింగ్ ప్రకారం ఛాంబర్ ఏ లొకేషన్లో వస్తుందో చూసుకుని మార్కింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మార్కింగ్ అనేది చేసుకున్న తర్వాత ఎస్కవేషన్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. మనకు కావాల్సిన రిక్వైర్డ్ లెవెల్కి ఇచ్చిన మార్కింగ్ ప్రకారం నీట్గా ఎస్కవేషన్ అనేది చేయించుకోవాలి. మనం ఎప్పుడైనా కానీ ఇలాంటి ఛాంబర్ల కోసం ఎస్కవేషన్ చేసేటప్పుడు ఛాంబర్ యొక్క ఇన్నర్ మెజర్మెంట్ అయితే తీసుకోకూడదు. ఛాంబర్ ఎక్స్టర్నల్ మెజర్మెంట్ ప్రకారం ఎస్కవేషన్ అనేది చేసుకోవాలన్నమాట. మనకి ఛాంబర్ యొక్క అవుటర్ మెజర్మెంట్ వచ్చేసరికి 1 మీటర్ బై 1 మీటర్ అనమాట. డెప్త్ కూడా 1 మీటర్. ఇచ్చిన మార్కింగ్ ప్రకారం కన్నా కొంచెం ఎక్స్ట్రాగానే సైడ్స్ కటింగ్ అనేది చేయించానన్నమాట. ఎందుకంటే ఛాంబర్ అనేది నేను ACC blocks తోటి కట్టిస్తున్నాను. సాయిల్ అనేది సైడ్ ఎక్స్ట్రాగా కటింగ్ చేయటం వల్ల బ్లాక్ వర్క్ అనేది మనకు కావాల్సిన మెజర్మెంట్కి పర్ఫెక్ట్గా లేయింగ్ అనేది చేయించవచ్చు. ఛాంబర్ అనేది మనకు కావాల్సిన రిక్వైర్డ్ మెజర్మెంట్కి వచ్చిన తర్వాత ఛాంబర్లో ఉన్న సాయిల్ తీసేసి నీట్గా డ్రెస్సింగ్ చేసి ఒక 100 mm కాంక్రీట్ బెడ్ అనేది వేపిస్తాను. ఈ బెడ్ కాంక్రీట్ వేయటం కోసం ప్లైవుడ్ తోటి బాక్స్ అనేది మేకింగ్ చేపించాను అనమాట. ఈ బాక్స్ యొక్క మెజర్మెంట్ వచ్చేసరికి 600 బై 600. ఈ 600 బై 600 అనేది ఛాంబర్ యొక్క ఇన్నర్ మెజర్మెంట్ అనమాట. ఛాంబర్ యొక్క ఫేస్ని వాల్ రిఫరెన్స్ ద్వారా ప్యారలల్గా బ్రేసింగ్ పైప్ని సెట్ చేపిస్తున్నాను. ఈ బ్రేసింగ్ పైప్ని ప్యారలల్గా సెట్ చేసిన తర్వాత ఛాంబర్ యొక్క ఫేస్ని ప్లంబాబ్ ద్వారా సెట్ చేపిస్తున్నాను అనమాట. షటరింగ్ బాక్స్ని ప్లంబాబ్ తోటి ప్రాపర్గా సెట్ చేసిన తర్వాత బెడ్ కాంక్రీట్ వేయడానికి కాంక్రీట్ని అయితే మాన్యువల్గా మిక్సింగ్ అనేది చేపిస్తున్నాను అనమాట. బెడ్ కాంక్రీట్కి M15 grade అయితే సరిపోతుంది, కానీ నేను మాత్రం M20 గ్రేడ్కి మిక్సింగ్ అనేది చేపిస్తున్నాను. మా సైట్లో దేనికైనా కానీ హయ్యర్ గ్రేడ్కి మాత్రమే ప్రయారిటీ అనేది ఇస్తామన్నమాట. కాంక్రీట్ అనేది దగ్గరుండి ప్రాపర్గా మిక్సింగ్ చేపించిన తర్వాత బెడ్ కాంక్రీట్ వర్క్ అనేది స్టార్ట్ చేశారనమాట. బెడ్ కాంక్రీట్ వేసే ముందుగా లైట్గా వాటర్ అనేది స్ప్రింక్లింగ్ చేపించుకొని తర్వాత కాంక్రీట్ అనేది స్టార్ట్ చేయాలన్నమాట. బెడ్ కాంక్రీట్ యొక్క థిక్నెస్ వచ్చేసరికి 100 mm అనేది వేపిస్తున్నాను. చుట్టూరా ఒక 50 mm కాంక్రీట్ లేయింగ్ చేసిన తర్వాత 10 mm స్టీల్ అనేది బెడ్లో పెట్టిస్తున్నాను అనమాట. ఇలా రెయిన్ఫోర్స్మెంట్ అనేది కాంక్రీట్లో పెట్టడం వలన మనం వేసే బెడ్ కాంక్రీట్కి స్ట్రెంగ్త్ అనేది వస్తుందన్నమాట. స్టీల్ బార్స్ అనేది పెట్టిన తర్వాత సెకండ్ లేయర్ కాంక్రీట్ అనేది వేపిస్తున్నాను. నీట్గా కాంక్రీట్ లేయింగ్ చేసి ఫినిషింగ్ చేసిన తర్వాత ACC blocks ని బెడ్ కాంక్రీట్ మీద ఫస్ట్ లేయర్ అనేది పెట్టిస్తున్నాను అనమాట. ఇప్పుడు నేను వాడే బ్లాక్స్ యొక్క సైజ్ వచ్చేసరికి 600 లెంత్, 300 విడ్త్, 200 డెప్త్. నీట్గా బ్లాక్స్ అనేది లేయింగ్ చేసిన తర్వాత బెడ్ కాంక్రీట్ కోసం పెట్టిన స్టాఫర్ బోర్డ్ అనేది రిమూవ్ చేపించాను. స్టాఫర్ బోర్డు తీసిన తర్వాత నీట్గా జాయింట్స్ అనేది ప్యాకింగ్ అనేది చేపించాలి. నెక్స్ట్ డే వచ్చేసరికి సెకండ్ లేయర్ బ్లాక్ వర్క్ అనేది చేపిస్తున్నాను అనమాట.
బ్లాక్స్ జాయింట్ కోసం అయితే బిర్లా ఎరోకాన్ బ్లాక్ జాయింట్ మోటార్ని అయితే వాడుతున్నాము. దీన్ని నీట్గా పేస్ట్ లాగా మిక్స్ చేసుకుని యూజ్ చేయాలన్నమాట. బ్లాక్ జాయింట్ మోటార్ థిక్నెస్ వచ్చేసరికి 2 or 3 mm అయితే సరిపోతుందన్నమాట. బ్లాక్స్ అనేది లేయింగ్ చేసే ముందుగా సైడ్స్ ఏమన్నా గ్యాప్స్ ఉంటే సాయిల్తో కానీ డస్ట్తో కానీ ఫిల్లింగ్ అనేది చేయించిన తర్వాత నీట్గా మోటార్ అప్లై చేసి బ్లాక్ వర్క్ అనేది చేసుకోవాలి. Second layer block work laying అయిపోయిన తర్వాత జాయింట్స్ మొత్తం నీట్గా ప్యాకింగ్ చేసుకుని సైడ్స్ ఏమైనా గ్యాప్స్ ఏమైనా ఉన్నట్లయితే ఇలా డస్ట్ పోయటం వల్ల నీట్గా ప్రాపర్ ఫిల్లింగ్ అనేది అవుతుందన్నమాట. గ్యాప్స్ అనేది పెద్దగా ఉన్నట్లయితే మనం ఎస్కవేషన్ చేసిన మట్టితోటే బ్యాక్ ఫిల్లింగ్ అనేది చేయొచ్చు అనమాట. అవే చిన్న చిన్న గ్యాప్స్ అయితే మాత్రం ఇలా డస్ట్ పోయటం వల్ల నీట్గా ప్రాపర్ ఫిల్లింగ్ అనేది అవుతుందన్నమాట. సైడ్స్ ఎలాంటి గ్యాప్స్ లేకుండా నీట్గా ఫిల్లింగ్ చేసిన తర్వాత బ్లాక్స్ మీద పడ్డ డస్ట్ని నీట్గా క్లీన్ చేసుకుని టాప్ లేయర్ బ్లాక్ వర్క్ అనేది స్టార్ట్ చేసేసారనమాట. ఈ టాప్ లేయర్లో వచ్చేసరికి మన ఛాంబర్ యొక్క ఇన్నర్ మెజర్మెంట్ని పర్ఫెక్ట్గా సెట్ చేసుకోవాలన్నమాట. మనకి బ్లాక్స్ అనేది లేయింగ్ చేసేటప్పుడు అక్కడక్కడ కట్ పీసెస్ అని పడతాయి అనమాట. మనకు కావాల్సిన మెజర్మెంట్కి బ్లాక్స్ అనేది కటింగ్ చేసుకుని యూజ్ చేయాల్సి ఉంటుంది. బ్లాక్ వర్క్ లేయింగ్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత నీట్గా జాయింట్స్ అనేది ప్యాకింగ్ చేసుకుని నీట్గా ఛాంబర్ చుట్టూరా ఎలాంటి గ్యాప్స్ లేకుండా బ్యాక్ ఫిల్లింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ డే వచ్చేసరికి మనకు కావాల్సిన లెవెల్కి బెడ్ కాంక్రీట్ వేసేందుకు హిల్టీ PR30 HVAC ఈ లేజర్ మెషిన్ తోటి లెవెల్స్ అనేది ఇస్తున్నాను అనమాట. మనం ఏ లెవెల్ని అయితే ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటున్నామో రిసీవర్ని పర్ఫెక్ట్గా స్టాఫ్ అనేది ఫిక్స్ చేసుకుని లెవెల్స్ అనేది ట్రాన్స్ఫర్ చేసుకోవాల్సి ఉంటుంది. పర్ఫెక్ట్గా అన్ని ఛాంబర్స్కి 4 కార్నర్స్లో రిక్వైర్ లెవెల్ అనేది ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత బెడ్ కాంక్రీట్ వర్క్ అయితే స్టార్ట్ చేయించాను అనమాట. లెవెల్ మిషన్తో ఇచ్చిన రిక్వైర్ లెవెల్కి కాంక్రీట్ బెడ్ అనేది వేపిస్తున్నాను. చుట్టూరా ఒక లేయర్ కాంక్రీట్ వేసిన తర్వాత సెకండ్ లేయర్లో 10 mm స్టీల్ బార్స్ పెట్టి ఫినిషింగ్ లెవెల్కి కాంక్రీట్ అనేది వేపిస్తున్నాను అనమాట. నెక్స్ట్ డే వచ్చేసరికి కాంక్రీట్ వేసిన బెడ్ మీద క్యూరింగ్ అనేది తప్పనిసరిగా చేయించాల్సి ఉంటుంది. కింద ఉన్న AAC blocks కి క్యూరింగ్ అనేది అవసరం లేదనమాట. మనం వేసిన top and bottom concrete bed కి మాత్రం క్యూరింగ్ చేస్తే సరిపోతుంది. ఇంతకీ ఈ హార్వెస్టింగ్ ఛాంబర్లు ఎందుకు అని అనుకుంటున్నారా? ఈ హార్వెస్టింగ్ ఛాంబర్లు ఎందుకు కట్టించానంటే బిల్డింగ్ నుంచి వచ్చే రెయిన్ వాటర్ కానీ మొక్కలకు పట్టిన నీళ్లు సీపేజ్ అయిన తర్వాత ఈ నీళ్ళన్నిటినీ డ్రైనేజెస్లోకి వేస్ట్గా వదిలేయకుండా ఈ హార్వెస్టింగ్ ఛాంబర్కి వాటర్ అనేది డైవర్ట్ చేయటం వలన ఈ హార్వెస్టింగ్ ఛాంబర్ నుంచి పక్కనున్న ఎర్త్ పిట్స్కి బాగా యూజ్ అవుతుందన్నమాట. అందుకోసం అయితే హార్వెస్టింగ్ ఛాంబర్లు అనేది కట్టించామన్నమాట. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching video.